ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. పేతురు యేసు ప్రభుని చూసి, నీవే అయితే నన్ను నీటి మీద నడిపించయ్యా అన్నాడు. యేసు ప్రభు కూడా సరే నడిచి రమ్మన్నాడు. ఎప్పుడైతే పేతురు నడిచి వెళ్తున్నాడో వెనక నుంచి శబ్దం, వెనక నుంచి వస్తున్న గాలి శబ్దం విని భయపడి మునిగిపోసాగాడు. అప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని. ప్రభువా నన్ను రక్షించని తను మునిగిపోయేటప్పుడు కేకలేశాడు. ఈరోజు చాలామంది ఆత్మీయతలో ప్రయాణం ప్రారంభిస్తారు, కానీ గాలిని చూసి పేతురు భయపడినట్లుగా సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటారు. పేతురు మరలా ప్రభువా అనగానే యేసు ప్రభువారు అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డాడని పైకి లేవనెత్తారు. పేతురు తన సొంత ప్రయత్నాలు అక్కడ చేయకుండా దేవుని మీద మరలా ఆధారపడి ప్రభువా నన్ను రక్షించని కేకలు వేశారు. సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడికెక్కడికో పరిగెత్తుతారు చాలామంది. స ఒక అల్ప విశ్వాసం వచ్చినా మరలా ప్రభు సన్నిధిలో ప్రభువా నాలో ఉన్న అల్ప విశ్వాసాన్ని తీసివేయండి అయ్యా, అల్ప విశ్వాసాన్ని బట్టి కృంగిపోయానని దేవుని సన్నిధిలో మరలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు లేవనెత్తాడు. Praise the Lord.